హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈ రోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రెండు పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మహిళలందరి ఖాతాలలో కూడా చేయుత ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా మహిళల బ్యాంక్ అకౌంట్లో జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ చేయబోతోంది ఈ వివరాలు కూడా వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత ఈ బీసీ నేస్తానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది మహిళల ఖాతాలలో కూడా చేయూత ఈ బీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు చొప్పున చేయితకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయలు చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ అర్హత కలిగిన డబ్బులు పొందినటువంటి మహిళలందరికీ కూడా ఈ తీపి అయితే అందించింది ఇక ఈ డబ్బులు అనేది కూడా ఒకేసారి అర్హత ఉన్నటువంటి మహిళల ఖాతాలలో జమ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా సరైన అప్డేట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేస్తామని ఇక చర్చలు అయితే జరుగుతున్నాయి కానీ పెండింగ్ పథకాలకు సంబంధించి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు కూడా అయితే కేటాయించడం జరుగుతుందని ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా మహిళలకు తెలియజేశారు ఇక మరిన్ని వివరాల కోసం అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను ఇది అప్డేట్ వీడియో నచ్చితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా చూస్తే తెలుసుకొని సపోర్ట్ చేయండి థాంక్స్ ఫర్ వాచింగ్ హవ్ ఎ నైస్ డే థాంక్యూ